చైనాలో ఒక కుటుంబం తాము బస చేస్తున్న లగ్జరీ హోటల్ గదినే ఇంటిగా మార్చుకుంది. అందుకు డైలీ పదకొండు వేల రూపాయలు చెల్లిస్తూ ఏడు నెలలకు పైగా అక్కడే ఉంటోంది. నీరు, కరెంట్, కారు పార్కింగ్ వంటి అదనపు ఖర్చులు లేకపోవడంతో వారికి డబ్బు కూడా ఆదా అవుతోంది. దీంతో జీవితమంతా ఆ హోటల్ గదిలోనే నివసించాలని ఆ కుటుంబం నిర్ణయించింది. చిన్న పిల్లలతో సహా ఎనిమిది మంది సభ్యులున్న ఈ కుటుంబం ఇలా అసాధారణంగా జీవిస్తోంది. వీరు హేనాన్ ప్రావిన్స్ నాన్యాంగ్ నగరంలోని ఒక లగ్జరీ హోటల్లో గత రెండు వందల ఇరవై తొమ్మిది రోజులుగా ఉంటున్నారు. ఒక లివింగ్ రూమ్, రెండు గదులతో కూడిన సూట్లో వారు నివసిస్తున్నారు. ఎక్కువ కాలం ఉండేందుకు ఒప్పందం చేసుకోవడంతో ప్రత్యేక రెంట్ కింద రోజుకు వెయ్యి యువాన్లు చెల్లిస్తున్నారు. వీరికి ఆరు ఇళ్లు ఉన్నాయి. ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉన్నారు. హోటల్లో ప్రతిదీ సౌకర్యవంతంగా ఉండటంతో అంతా సంతోషంగా ఉన్నారు. జీవితాంతం విలాసవంతమైన ఈ హోటల్లో జీవించాలని ప్లాన్ చేస్తున్నారు. కాగా చైనా రియల్ ఎస్టేట్ సంస్థ అంచనా ప్రకారం షాంఘైలో డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ అద్దె నెలకు సుమారు ఇరవై వేల యువాన్లు. ఇది సుమారుగా రెండు లక్షల ముప్పై ఏడు వేల రూపాయలు. వాటర్, కరెంట్, పార్కింగ్ వంటి ఇతర అవసరాలకు విడిగా చెల్లించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఎనిమిది మంది సభ్యులున్న కుటుంబం హోటల్లో బస, ఆహారం వంటి అన్ని ఖర్చులతో కలిపి నెలకు సుమారు ముప్పై వేల యువాన్లు చెల్లిస్తున్నారు. తద్వారా కుటుంబానికి డబ్బు బాగా ఆదా అవుతోంది. మరోవైపు అసాధారణంగా హోటల్లో జీవిస్తున్న ఆ కుటుంబం ఫోటోలు, వీడియోలతో కూడిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అయింది.